నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. మెడికల్ వైద్య విద్య, మెడికల్ విద్య, ఈ విద్య విషయంలో ప్రధాని మోదీ, భారతీయ జనతా పార్టీ, కేంద్ర ప్రభుత్వం ఒక సంచలన నిర్ణయం తీసుకుందట. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఈ వీడియో ద్వారా నేను మీకు అందిస్తాను. డాక్టర్ అవ్వాలంటే ఏ ప్రాంతం వారైనా, ఏ కాలేజీలోనైనా సరే మన దేశంలో ఆంగ్ల మాధ్యమంలో వైద్య విద్య పాఠాలు చదువుకోవాల్సిందే. త్వరలో ఈ విధానంలో మార్పు రాబోతోంది. వైద్య విద్యను హిందీ సహా ఇతర భారతీయ భాషల్లో అందుబాటులోకి తీసుకొస్తామని ప్రధాని నరేంద్ర మోదీ కీలక ప్రకటన చేశారు. బీహార్లోని దర్భంగాలో ఎయిమ్స్ ఆసుపత్రి శంకుస్థాపన సహా 12,100 కోట్ల విలువైన వివిధ అభివృద్ధి పనులను మోదీ బుధవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో ప్రధాని మాట్లాడుతూ స్థానిక భాషల్లో వైద్య విద్యపై ప్రకటన చేశారు. అలాగే దేశవ్యాప్తంగా వచ్చే 5 ఏళ్లలో మరో 75,000 మెడికల్ సీట్లు అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పారు. దేశంలో 1.5 లక్షలకు పైగా ఉన్న ఆయుష్మాన్ ఆరోగ్య మందిరాలు బడుగు బలహీన వర్గాలకు మెరుగైన సేవలు అందిస్తాయని ప్రధాని తెలిపారు. దేశంలో దాదాపు 4 కోట్ల మంది ప్రజలు దీని ద్వారా ప్రయోజనం పొందుతున్నారని చెప్పారు. ఈ సందర్భంగా బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ని ప్రధాని కొనియాడారు. ఆటవిక రాజ్యాంగం ఉన్న రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా నడిపిస్తున్నారన్నారు. కాగా ఈ సభలో అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. నితీష్ కుమార్ ప్రధాని పాదాలకు నమస్కరించేందుకు ప్రయత్నించారు. అయితే నితీష్ను ప్రధాని నిలువరించారు. కాగా మోదీ పాదాలకు నితీష్ నమస్కరించేందుకు ప్రయత్నించడం ఈ ఏడాదిలో ఇది మూడోసారి గమనార్హం. జూన్లో పార్లమెంటరీ సెంట్రల్ హాల్లో ప్రధానిని కలిసిన సందర్భంలోనూ, అంతకుముందు లోక్సభ ఎన్నికల సమయంలోనూ నవాదాలో నిర్వహించిన ఓ సభలో ప్రధాని పాదాలను తాకడానికి నితీష్ యత్నించారు. కాగా స్థానిక భాషల్లో వైద్య విద్య బోధన జరగాలని తమిళనాడు సహా పలు రాష్ట్రాలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాయి. మధ్యప్రదేశ్ ఇప్పటికే వైద్య విద్య హిందీ మీడియం పుస్తకాలను విడుదల చేసింది. బీహార్లో వైద్య విద్యను హిందీలో అందిస్తామని ఆ రాష్ట్ర మంత్రి కూడా ప్రకటించారు. ఏదేమైనా కానీ స్థానిక భాషల్లో విద్యా విధానం అనేది ఒక గొప్ప మార్పు అని చెప్పొచ్చు. ఆ దిశగా అడుగులు వేయడానికి కేంద్ర ప్రభుత్వం పూనుకోవడం, ప్రధాని మోదీ నిర్ణయం తీసుకోవడం అందరూ హర్షిస్తున్నారు. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఆర్థికంగా ఒక్క రూపాయి నుంచి మీకు తోచిన సహాయం చేయండి. ఆర్థిక భారం ఛానల్ని చాలా కుదిపేస్తోంది. కాబట్టి మళ్ళీ చెప్తున్నాను, ఒక ఆఫీస్ స్పేస్ కూడా లేకుండా ఎక్కడ పడితే అక్కడ సహాయం చేయండి అని ప్రతి వీడియోలో అడుక్కుంటూ మరీ నేను ఛానల్ని నడిపిస్తున్నాను. అది ఎందుకు మీరు ఎక్కడైనా చేసుకుంటే రావా అంటే, నా మీద నాకున్న నమ్మకంతో పాటు దేశాన్ని, సనాతన ధర్మాన్ని ప్రేమించి అభిమానించే ప్రజలు ఇంకా ఉన్నారు అనే నా నమ్మకం. ఆ నమ్మకమే నన్ను అడుగులు ముందుకే ఇస్తుంది. కాబట్టి ఆర్థికంగా కూడా మీకు తోచిన సహాయాన్ని అందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details కూడా ఉంటాయి.
మీకు తోచిన సహాయం చేయండి. చాలామంది వ్యాపారవేత్తలు ఉండే ఉంటారు. చాలా చాలా పెద్ద పెద్ద ఛానల్స్కి చాలా పెద్ద పెద్ద ఎత్తున యాడ్స్ మార్కెటింగ్ చేస్తూ ఉండుంటారు. బట్ అంత పెద్ద ఛానల్ కాదు మనది, చాలా బుడ్డి ఛానల్. చిన్న యాడ్ ఇవ్వడం ద్వారా ఆర్థికంగా మా ఛానల్ని నిలబెట్టొచ్చు. మేము కూడా మీరు చేస్తున్న సహాయాన్ని మర్చిపోకుండా మీ వ్యాపార అభివృద్ధిలో భాగస్వాములం అవుతాం. అలా చేసినా సరే ఛానల్ని నిలబెట్టడానికి సహాయం చేసిన వాళ్ళు అవుతారు, చేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియోపై మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. జై హింద్, జై భారత్.